ఆకలితో చిరుతపులి వేట ప్రయత్నం, తమ పిల్లలను కాపాడుకోవడానికి ముళ్ల పందుల ఆరాటం. ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఓ వీడియోకు సంక్షిప్త రూపం ఇదే. రెండు ముళ్ల పందులు వాటి రెండు పిల్లలను తీసుకుని రోడ్డు దాటుతున్నాయి. ఇంతలో అక్కడికి ఒక చిరుతపులి దూసుకు వచ్చింది. ఆ చిరుతను ఎదుర్కొనే దమ్ము వీటికి లేదు. వీటిని వదిలిపెట్టాలనే ఆలోచన చిరుతపులికి లేదు. ముళ్ల పంది పిల్లలకు ముళ్లు తక్కువ కాబట్టి వాటిని పట్టుకునేందుకు చిరుత నానా ప్రయత్నాలు చేసింది. అదే సమయంలో రెండు పెద్ద ముళ్ల పందులు తమ పిల్లలను కాపాడుకునేందుకు వెనక్కి తిరిగి చిరుత వైపు పరిగెడుతూ వచ్చాయి. అయినా చిరుత వెనక్కి తగ్గలేదు. ముళ్లు గుచ్చుకున్న కొద్దీ దూరంగా జరుగుతూ మరోవైపు నుంచి ప్రయత్నిస్తూ వచ్చింది. కేవలం ఒక నిమిషం ఉన్న ఈ వీడియో సోషల్ మీడియా వేదికగా ఎక్స్ లో అమేజింగ్ నేచర్ పేరిట ఉన్న ఖాతాలో పోస్ట్ అయింది. దీనికి రెండు రోజుల్లోనే ఏకంగా రెండు మిలియన్లకు పైగా వ్యూస్, పెద్ద సంఖ్యలో లైకులు వచ్చాయి. అయితే చివరిగా చిరుతపులి వాటిని వదిలేసి వెళ్లిపోయిందా లేక దేన్నైనా పట్టుకుందా అన్నది వీడియోలో లేదు. దీంతో వాటికి ఏమై ఉంటుందో అంటూ కామెంట్స్ వస్తున్నాయి.